నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. సో ఈరోజు ఈ వీడియోలో మల్బరీ సాగు చేస్తున్నటువంటి, మల్బరీ పండ్ల తోట సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గరికి వచ్చినాం. సో మహిళా రైతు దాదాపు ఎకర విస్తీర్ణంలో ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ఫామ్ దగ్గర ఎకర విస్తీర్ణంలో మల్బరీ సాగు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ రెండు రకాల వెరైటీలు కూడా సాగు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు దీని సాగు విధానం ఎట్లా ఉంటుంది, ఆ దిగుబడి ఏ విధంగా వస్తుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, సాధారణంగా ఎవరైనా ఈ పంట సాగు చేయాలనుకుంటే వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అలాగే దాంతోపాటు వీరికి ఈ ఫార్మింగ్లో మల్బరీ ఫార్మింగ్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఓవరాల్గా మార్కెట్ ఎట్లా ఉంది, దీని సాగు విధానం ఎట్లా ఉంది, ఇట్లాంటి విషయాలు ఏదైనా పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు దీన్ని సాగు చేస్తున్నటువంటి నిర్మల గారు ఉన్నారు, మహిళా రైతు. వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ విలేజ్ వచ్చేసి నెల్లిపాక వంజర విలేజ్, అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో ఎకరా విస్తీర్ణంలో ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నారు మేడం నిర్మల గారు. సో వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మేడం ఈ ఫార్మింగ్, అంటే సాధారణంగా వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
మేము ఇప్పుడు ఇక్కడైతే సిక్స్ ఇయర్స్ నుంచి అండి ఫార్మింగ్ చేసేది. మాకు గతంలో పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది, కానీ ఈ ఫామ్ అయితే మాత్రం సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
ఓకే. సో మల్బరీస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు మేడం? ఇది సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది ఈ మల్బరీ చూస్తాం.
మల్బరీస్ మాకు సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది. సిక్స్ ఇయర్స్ నుంచి ఉందండి.
ఓకే ఓకే. సో ఎట్లాంటి వెరైటీస్ ఉన్నాయి మేడం దీంట్లో?
ఇప్పుడు మన దగ్గర అయితేనండి ఫస్ట్లో మేము వేసినప్పుడు అయితే ఒక ఫార్టీ ప్లాంట్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్లో మాకు హైదరాబాద్లో మా వారి ఫ్రెండ్ ఉన్నారు, ఆయన దగ్గర నుండి తెచ్చుకున్నామండి.
ఓకే ఓకే
తెచ్చుకొని ఒక ఫార్టీ ప్లాంట్స్ ప్లాన్ చేసాము. మాకు ఇంక బాగుంది ఇదంతా, అందుకనేసి మేము ఇప్పుడు ఈ ఇయర్ ఎక్కువ పెంచామండి. ఇంకొకటి పక్కన సైడ్ ఉంది, ఇంకొక వన్ ఎకర్ వేసాము.
ఓకే
దాంట్లోనేమో అది పర్షియన్ వెరైటీ, పర్షియన్ మల్బెరీ అని అది ఆ వెరైటీ తెచ్చుకున్నామండి మేము బయట నుండి తెచ్చుకున్నాం. అవి అవి మాత్రం ఎకరంలో పెట్టాము.
ఓకే. సాధారణంగా ఎన్ని మొక్కలు పడతాయి ఒక ఎకరాకి? ఇప్పుడు మీరు ఎన్ని పెట్టారు?
ఎకరానికి సిక్స్ హండ్రెడ్ ప్లాంట్స్ పెట్టామండి మేము. హై డెన్సిటీ పద్ధతిలో సిక్స్ హండ్రెడ్ పెట్టాము.
ఓకే. అంటే సాధారణంగా ఎన్ని ఎన్ని పెట్టుకుంటే సాధారణంగా పెట్టుకోవచ్చు మామూలు?
పెట్టుకోవచ్చండి మనం నలభై నుండి యాభై నుండి స్టార్ట్ చేసుకొని మన ఇష్టం. మేమైతే సిక్స్ హండ్రెడ్ ప్లాన్ చేసామండి.
సిక్స్ హండ్రెడ్ పెట్టుకున్నారు. అంటే ఎట్లా పెట్టుకున్నారు, అంటే ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారు మేడం? మొక్కకు మొక్కకు కావచ్చు, లేకపోతే వరుసకు వరుసకు కావచ్చు.
మేము మొక్కకి మొక్కకి అంటే త్రీ ఫీట్ పెట్టామండి. రోకి రోకి మధ్యలో టెన్ ఫీట్ పెట్టుకున్నాము.
టెన్ ఫీట్ పెట్టారు. ఎన్ని నెలల వయసు ఉన్నటువంటి మొక్క తెచ్చి పెట్టుకున్నారు మీరు?
మాకు ఎన్ని నెలల వయసు అనేది ఏం లేదండి, మామూలుగా తీసుకొచ్చి పెట్టాము. అది ఎంత అన్నది మాకు ఐడియా లేదు. మనం మాత్రం ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది మనం అది పెట్టి, వన్ ఇయర్ అవుతుంది.
ఓకే. మీరు పెట్టుకొని వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ ఇప్పుడు ఏమైనా ఈల్డ్ వస్తుందా మేడం దాని నుంచి?
స్టార్ట్ అయిందండి, ఈల్డింగ్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది
మాకు పెట్టినాక త్రీ ఫోర్ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతూనే ఉందండి.
స్టార్ట్ అయింది
అప్పుడు కొంచెం తక్కువగా ఉంది, ఇప్పుడు మాత్రం బాగానే వస్తున్నాయి ఫ్రూట్స్.
బాగానే వస్తున్నాయి. ఓకే. అంటే ఒక ఒక మొక్కకి ఎన్ని ఎన్ని కిలోల వరకు దిగుబడి వస్తుంది?
ఒక మొక్కకు వచ్చేసి మనకి ఒక వస్తుందండి, అది మొక్క వయసుని బట్టి అది చెప్పలేము మనం ఎన్ని కిలోలు అని చెప్పలేము, కానీ సుమారుగా అంటే ఒక ఫైవ్ టు టెన్ కేజెస్ రావచ్చండి.
ఓకే. సుమారుగా రావచ్చు. ఓకే. అయితే పెట్టుకున్న తర్వాత నుంచి వాటిని ఎట్లా కేర్ తీసుకోవాలి, లేకపోతే పెట్టుకునే ముందు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సాధారణంగా?
పెట్టుకునే ముందు ఎరువు ఉంటుంది కదా, ఎరువు వేసేసి మొక్క పెట్టేస్తామండి. ఇక అది ఫ్రూటింగ్ వచ్చిన దగ్గర నుంచి మనం ఎరువుతోటే ఎక్కువ దాన్ని ఫామ్ చేస్తామండి, అంతే.
అంటే ఎట్లాంటి ఎరువులు తీసుకుంటారు మేడం? ఓన్లీ అదేనా, పశువుల పేడనా?
మనం పశువుల పేడ అదేనండి. ఇంకా అప్పుడప్పుడు పొటాష్ ఇవి తీసుకుంటామండి, ఎర్ర పొటాష్ అవి వేస్తాము. అది
అంటే ఎన్ని రోజులకు ఒకసారి అవి వేసుకుంటారు? సో ఎంత మోతాదులో వేసుకుంటుంటారు?
ఫ్రూటింగ్ వచ్చినప్పుడే వేస్తామండి మనం, ఫ్రూటింగ్ వచ్చిన టైంలోనే వాడతామండి.
ఎంత మోతాదు ఎంత మోతాదులో వాడుకుంటారు మేడం ఒక మొక్కకి?
అది ఎంత మొత్తం అంటే కొంచెం అండి, మన చేతు గుప్పెడు మన చే చారెడు పట్టింది ఎంత పడితే అంత.
అంత వేసుకుంటారు.
నీటి యాజమాన్యం ఎట్లుంటుంది మేడం? వీటికి ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు నీళ్ళు తడించుకుంటారు, ఎట్లుంటుంది?
నీళ్ళు అంటేనండి మనకి ఫ్రూటింగ్ టైంలో అది ఫ్రూట్ రెడీ అవ్వడానికి కోసం మాత్రం మనం ఒక త్రీ టు ఫోర్ డేస్ ఒకసారి ఇచ్చుకోవచ్చు. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఫుల్గా పెట్టేస్తాము, పెట్టేసి ఇంకా ఆపేస్తాము.
మ్మ్. మ్మ్.
మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకుంటాం వాటర్.
మళ్ళీ కంటిన్యూ చేస్తాం. మ్మ్. సో మార్కెట్ ఎట్లా చేస్తున్నారు? సో మీరు స్థానికంగా మార్కెట్ చేసుకుంటారా? మార్కెట్ సాధారణంగా మార్కెట్లో ఎంత రేట్ వస్తుంటుంది ఒక్కో కేజీకి అట్లా?
మేము మార్కెట్ అంటేనండి మేము ఎవరికి ఇవ్వమండి ఫ్రూటు, మాదంతా మార్కెట్ మా ఓన్ మా సేల్ ఇది, మా దగ్గరికే వస్తారు బయ్యర్స్.
మ్మ్. ఓకే. మ్మ్.
ఎవరు అంటే ఇప్పుడు కన్జ్యూమర్స్ వీళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చేసి మన దగ్గరే తీసుకెళ్తారు.
ఓకే. మ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా మాకు వచ్చేసండి ఇది ఇయర్ అంతా ఉంటుంది, కానీ మేము ఇయర్ అంతా దీన్ని ఫ్రూట్ తీసుకోము మేము.
మ్మ్. మ్మ్.
ఎందుకంటే మాకు ఇప్పుడు యాపిల్ బేర్ ఫామ్ ఉంది, కాశ్మీరీ యాపిల్ బేర్ ఫామ్ ఉంది, అది మాకు డిసెంబర్ నుంచి ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది.
మ్మ్. ఓకే. ఓకే.
మాకు ఈ టైంలో ఏంటంటే ఫుల్గా మాకు వస్తూ ఉంటారు అందరు కొనుక్కోవడానికి.
మ్మ్.
కాబట్టి మేమేం చేస్తామంటే కా అంతా ఓన్ మా ఫామ్ సేల్ చేస్తాం మేము.
ఓకే.
ఆ చేసినప్పుడు ఏంటంటే ఈ టైంలో అయితేనే మాకు ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి మేము డిసెంబర్ నుండి ఏప్రిల్ మే ఆ టైం వరకు తీసుకుంటామండి ఇది.
మ్మ్.
ఆ టైంలో మాకు రోజు వచ్చేసి మాకు ప్రజెంట్ అయితే ఇక్కడ hundred to two hundred boxes requirement ఉంది. బాక్స్కి వచ్చేసి two fifty grams పెడతాము.
Okay. Two fifty grams. Okay.
కానీ మాకు వచ్చేసి ఫ్రూట్ వచ్చేసి మాకు మొన్నటి వరకు అయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ అట్లే వచ్చాయండి Boxes.
Boxes. మ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ తగ్గిపోయిందండి ఫ్రూట్, అంటే మేము స్టెప్ బై స్టెప్ ప్రూన్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ తక్కువ ఉంది ఫ్రూట్.
మ్మ్. ఓకే.
కాకపోతే మాకు డిమాండ్ అయితే బాగా ఉందండి.
మ్మ్.
ఇది ఎట్లా అంటే పిల్లలు వచ్చేసి ఇప్పుడు మేము దీన్ని అవేర్నెస్ కోసం, హెల్త్ అవేర్నెస్ అందరికి వచ్చేసింది ఆల్రెడీ, కాబట్టి ఇంకా పెంచడం కోసం మాస్ నుండి క్లాస్ వరకు అందరికి కూడా తెలవాలనేసి మేము అక్కడ ఫామ్లో ఒక టీవీ కూడా అరేంజ్ చేసాం.
అవును. మ్మ్. మ్మ్.
అరేంజ్ చేసేసి మనకి మంతెన సత్యనారాయణ గారు, కేఎల్ వెంకట్రావు గారు వీళ్ళందరూ చాలామంది ఇంకా చెప్తున్నారు వీటి గురించి ఉపయోగాలు ఏంటి అన్నది.
ఎస్, అవును. మ్మ్.
ఇవి ఫ్రూట్ తింటే ఎలాంటి ఆరోగ్య బెనిఫిట్స్ అవన్నీ మనకు చాలా ఉన్నాయండి.
బెనిఫిట్స్ ఉంటాయి. మ్మ్.
అసలు మెయిన్ క్యాన్సర్కి the best అనమాట ఇది ఫ్రూట్.
మ్మ్. ఫ్రూట్ మల్బరీస్.
కాబట్టి వాళ్ళు ఏమేం చెప్తున్నారు అనేది అక్కడ టీవీ అరేంజ్ చేసాం.
మ్మ్.
వాళ్ళు చెప్తున్నవి వింటున్నారు, వినేసి ఒకడు కొనేవాళ్ళు కాస్త పది బాక్సులు పట్టుకొని పోతున్నారు.
మ్మ్. మ్మ్. ఓకే.
అలా మాకు బాగా డిమాండ్ ఉంది, కానీ మేమే అందించలేకపోతున్నాం.
మ్మ్. మ్మ్. ఓకే.
అలా అలా ఉంది.
అయితే మీరు ఈ మొక్క గురించి ఎట్లా తెలుసుకున్నారు? ఇదే ఎందుకు ఫామ్ చేయాలనుకున్నారు మేడం ఇది?
మేము ఈ మొక్క గురించి అంటేనండి ఇప్పుడు మీకు చెప్పాం కదా, మా వారి ఫ్రెండ్ హైదరాబాద్లో ఒక అతను ఉన్నారని, ఆయన దగ్గరికి వెళ్తామండి మేము.
అవునవును. మ్మ్.
అంటే మేము ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్ళేవాళ్ళం ఆయన దగ్గరికి.
మ్మ్. ఓకే.
ఆయన దగ్గర మల్బెర్రీ కూడా చూసాం మేము.
మ్మ్.
చూసినప్పుడు అక్కడికి వచ్చి కొనుక్కెళ్తున్నారు, అన్నీ చూస్తున్నారు. అప్పుడు మేము ఏంటంటే అసలు ఏంటి ఫ్రూట్ ఏంటి, దీని మల్బెర్రీ అంటే ఏదో పట్టు పురుగులకి వీటికి వేస్తారు కదా, అసలు ఇది ఫ్రూట్ ఎలా తింటారు, అవేమో పుల్లగా ఉంటాయి, మనము పట్టు పురుగులకి వేసే చిన్న చిన్నగా వచ్చేసి పుల్లగా ఉంటాయి, మరి ఇదేం వెరైటీ ఇలా ఉంది అనేసి అప్పుడు మేము యూట్యూబ్లో సెర్చ్ చేసాం.
అవును. మ్మ్. అవును. చిన్న అవును.
మేము సెర్చ్ చేసినప్పుడు దాంట్లో గూగుల్లో కూడా సెర్చ్ చేసాం, అసలు ఏంటి దీని బెనిఫిట్స్ ఏంటి, ఎలా ఉంటుంది అని చూసాం.
మ్మ్. ఓకే.
చూస్తే చాలా బాగున్నాయి బెనిఫిట్స్ అవన్నీ.
మ్మ్.
ఆహా, ఇది మన ఏరియాలో లేవు, మనం కూడా ఇక్కడ లోకల్లో మన కస్టమర్లకు కూడా మనం అందించాలి ఫ్రూట్, ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అందరికి కూడా మనం అవేర్నెస్ తేవాలి, వాళ్ళకి కూడా అందించాలి అన్న ఉద్దేశంతో ఆయన్ని బతిమలాడుకొని కొన్ని మొక్కలు తెచ్చుకున్నాం, కొన్ని పంపించారు.
మ్మ్.
అట్లా వేసినవి ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ.
ఓకే.
అట్లా వీటిని చేశాక ఇంకా మాకు ఇక్కడ కొన్ని పెట్టాం, పెట్టాక మంచిగా అనిపించింది. అప్పుడు ఇంకేమైనా కొత్త వెరైటీస్ ఉన్నాయా వీటిలో అనేసి చూసాం. చూసినప్పుడు మాకు ఆ పర్షియన్ అన్నది ఇంకా బాగుంది అనిపించింది.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు ఇయర్ వన్ ఎకర్లో ప్లాన్ చేసుకున్నాం.
వన్ ఎకర్. అయితే వీటిని పెట్టుకున్న తర్వాత వీటి యాజమాన్యం ఎట్లా ఉంటుంది మేడం? వీటికి ఏమైనా చీడపీడలు ఏమైనా వస్తుంటాయా, లేకపోతే సాధారణంగా వీటి మెయింటెనెన్స్ ఎట్లా చేసుకుంటుంటారు?
చీడపీడలు అంటేనండి మనకి ఇప్పుడు ఈ ఆకులు గిల్లాలండి. ఎవ్రీ టైం మనకి ఫ్రూటింగ్ అయిపోయినాక ఈ ఆకులు ఇలా గిల్లేసుకోవాలి, మొత్తం గిల్లేసుకొని మళ్ళీ కొమ్మలు ప్రూనింగ్ చేసుకోవాలి.
ఓకే.
చివరి చివరి చేసినప్పుడు మనకు మొత్తం ఇలా వస్తుందండి. మొత్తం ఇప్పుడు కనిపిస్తుంది కదా, కొత్త ఆకు వచ్చేసి ఇలా పూతలు ఇవన్నీ వస్తాయి, పిందెలు ఇట్లా వస్తాయి.
మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి వస్తాయి. ఓకే.
ఈ దశలోనే ఒకసారి మనము ఈ ఆర్గానిక్ సంబంధించి పురుగుకు సంబంధించింది ఉంటుందండి. ఎందుకంటే ఈ టైంలో మనకు ఖచ్చితంగా సన్న పురుగులు ఈ ఆకుల కోసం వచ్చేస్తాయి, అవి అవి పడతాయి అనమాట.
ఓకే. ఓకే.
ఒకే ఒకసారి మాత్రం స్ప్రేయింగ్ చేస్తామండి. హ్యూమిక్ యాసిడ్ ఒకటి, ఇది ఒకటి స్ప్రే చేస్తాం.
అంతే,
ఇక తర్వాత కాయ రెడీ అయిన తర్వాత మనకి ఇంకేమి ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ అయితే మేము అస్సలు యూజ్ చేయమండి.
వాడరు. ఓకే. ఓకే.
మేము మొత్తం ఇప్పుడు యాపిల్ బేర్ కూడా మేము మొత్తం ఆర్గానిక్లో చేస్తాం మేము కంప్లీట్గా.
ఆర్గానిక్ కాదు.
అంటే అది సెమీ చేస్తాంలేండి, అది పూత పిందె దశలో మాత్రమే. ఇంకా మిగిలిన టైంలో కాయ వచ్చాక మాత్రం ఇంకేం లేదు.
ఓకే.
ఇప్పుడు దీనికి కూడా అలాగే కంప్లీట్గా ఆర్గానిక్లోనే మనకి ఒకటి ఉంటుంది, అది స్ప్రే చేస్తాం.
అలాగే.
ఇంకా కాయ రెడీ అయ్యాక మాత్రం ఇంకేమీ ఉండవు.
ఏముండదు. ఓకే. అయితే దీనికి చూస్తుంటే మొత్తం అంతా నెట్ కట్టుకున్నట్టున్నారు.
అవునండి.
సో ఎందుకు మేడం జనరల్ ఏం అవసరం ఉంటుంది నెట్ కట్టుకోవడం?
ఇది ఇప్పుడు మనకి ఆ నెట్టు కట్టలేదనుకోండి, దీనికి పిట్టలు కోయిలలు ఇవన్నీ బాగా పడతాయండి, గబ్బిలాలు అన్నీ పడతా ఉంటాయి.
ఓకే.
అవి ఆ బ్లాక్ ఉన్న ఫ్రూట్ మొత్తం ఎత్తుకెళ్ళిపోతాయండి, మనకు అసలు ఒక్క కాయ మిగలదు. రెడ్ ఫ్రూటే చూస్తుంటాం, ఆ బ్లాక్ ఉంది మనం చూడం.
సో వాటి నుంచి ఓకే.
దానివల్ల కంపల్సరీ ఇలా నెట్టు కట్టుకోవాలి, రక్షించుకోవడం కోసం కట్టుకోవాలండి.
సో వాటి నుంచి పంటను రక్షించుకోవడం కోసం మాత్రం కట్టుకోవాలి. సో సాధారణ ఇంకేం చెప్తారు మేడం, ఎవరైనా మీలాగా ఇట్లా ఇట్లాంటి పంటల వైపు, అంటే ఇది కొంచెం ఎక్కువ ఎక్కడ ఎవరు సాగు చేయరు, సో మీరు కొత్తగా ఇట్లా అంటే జనరల్గా కొన్ని ఊర్లలో కొంతమంది చాలా తక్కువ మొత్తంలో సాగు చేస్తున్నారు, మీలాగా ఇంత హై డెన్సిటీలో సాగు చేయట్లేదు.
అవునండి.
సో మీరు కూడా కొన్ని రెండు రకాల వెరైటీలు కూడా వేసుకుని చెప్తున్నారు.
అవునండి.
సో ఎవరైనా మీలాగా ఇట్లాంటి ఫ్రూట్స్ ఫార్మింగ్ వైపు రావాలనుకున్న రైతులకు ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తామంటే అండి, ఎవ్రీ ప్రతి రైతు కూడా ఒకే దశలో అసలు అంటే ఒకటే టైప్ పంటలు వేసుకోమని అయితే నేను చెప్పట్లేదండి. ఇట్లా వేసుకోవాలి, అది వేరు వేరువి ఏమన్నా వేసుకోవాలి, కొత్త రకము కొంచెం జనాలకి ఈ రోజుల్లో అందరికి హెల్త్ మీద కాన్షియస్ పెరిగింది కాబట్టి మేమేం చెప్తానంటే ఎవరైనా సరే ఆసక్తి ఉన్న రైతులైనా ఎవరైనా సరే మినిమం ఒక టెన్ టు ట్వంటీ ప్లాంట్స్ పెట్టుకోండి.
ఓకే.
పెట్టుకొని చూడండి, మీ ఏరియాలో చూడండి. ఎక్కడో మనం తీసుకెళ్ళి హోల్సేల్కి ఇద్దాము అన్న ప్లాన్ తోటి అయితే ఎవరు వేయొద్దు.
ఓకే.
మన ఫ్రూట్ మనమే, మన లోకల్లోనే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, బంధువులకి, వాళ్ళకి అని ముందు వేసుకోండి. వేసుకొని మీకు బాగుంది అనుకోండి, కొంచెం కొంచెం పెంచుకుంటే అట్లా ఒక యాభై చెట్ల వరకు అండి, నలభై టు యాభై చెట్ల వరకు అంతవరకు పెంచుకొని చేసుకోండి అని చెప్తాను నేను.
చేసుకోవచ్చు.
ఎందుకంటే మార్కెటింగ్ బాగానే ఉంటుందండి దీనికి. ప్లస్ మెయిన్ ఈ ఫ్రూట్ మీద అవేర్నెస్ పెరిగింది ఈ మధ్యలో జనాలకి, చాలా మందికి అర్థమవుతుందండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం ఇక్కడ మాస్ వాళ్ళు వచ్చి కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుందండి, వాహా ఏదో కొత్త రకం ఫ్రూట్, దీన్ని తింటే మనకు ఉపయోగం ఉంది అన్న విషయం వాళ్ళకు కూడా అర్థమైంది.
హుహుహుహు. ఓకే. హుహుహుహు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తినే ఫ్రూట్ అండి ఇది, తినాలి కూడా రోజు.
ఓకే. అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏమన్నా ఈల్డ్ వస్తుందా మేడం, లేకపోతే ఎట్లా ఉంటుంది సీజన్గా?
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుందండి, కాకపోతే మనం తీసుకోమండి.
హ్మ్.
మేము మాత్రం డిసెంబర్ నుంచి ఏప్రిల్ మే నెల వరకే తీసుకుంటాము, మిగిలిన టైం అంతా రెస్ట్ ఇచ్చేస్తామండి మొక్కలకి మేము.
ఓకే. ఈ మధ్యలో హుహు. రెస్ట్ ఇచ్చేసి. హుహుహుహు.
అది
ప్రూనింగ్ ఏమైనా చేస్తారా మేడం? ఓన్లీ ఆకులు గిల్లడమేనా లేకపోతే చెట్లు కొమ్మ కొమ్మలు కత్తిరింపులు కూడా?
ప్రూనింగ్ చేస్తామండి, ప్రూనింగ్ చేస్తాం కంపల్సరీ.
అవి ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత చేస్తారా?
ఫ్రూటింగ్ ఇప్పుడు అయిపోద్దండి మనకి. ఇప్పుడు అక్కడ మీకు వన్ ఎకర్లో చూపిస్తాం మేము.
అవును. హుహుహు.
అది ఫ్రూటింగ్ అయిపోగానే ఇప్పుడు అంతా ఆకులు గిల్లేపిస్తాం, గిల్లేసి ప్రూనింగ్ చేసేస్తాం.
హుహుహు. హుహు.
మళ్ళీ మనకి వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ కాయ వచ్చేస్తుంది మనకి.
మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఓకే. ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది మేడం? ఒక అంటే ఒక ఎకరాకి ఫామ్ని సెటప్ చేసుకోవడం కోసం, అంటే ఎన్ని మొక్కలు తెచ్చుకోవడం కావచ్చు, ఆ ఈల్డ్ వచ్చేంత వరకు
ఈ ఎకరాకు వచ్చేసి పెద్ద ఖర్చు ఏమి ఉండదండి దీనికి, ఒక వన్ ల్యాక్ లోపే మ్యాక్సిమం.
సుమారుగా రఫ్గా చెప్పండి. హ్మ్. హుహు.
ఎందుకంటే మనకి మొక్క ఖర్చు తప్ప ఇంకేం ఖర్చు ఉంటుందండి.
హుహుహు. ఓకే.
తర్వాత ఇంకో సింగిల్ టైం మనకి ఇన్వెస్ట్మెంట్, ఇక తర్వాత మనకి దీనికి ఇన్వెస్ట్మెంట్ అంటూ ఏమి ఉండదండి.
హుహుహు.
ఇంక ఇలా చేసుకుంటూ వర్కర్స్ తోటి కొంచెం ఆకులు గిల్చు వన్ ల్యాక్ కూడా అవ్వదండి ఎకరానికి.
సో ఇది నిర్మల గారు చెప్తున్నారు. దాదాపు ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ రంగంలో ఉన్నట్టు చెప్తున్నారు. అంటే మల్బరీ ఫార్మింగ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో దీంట్లో రెండు రకాల వెరైటీలు అయితే ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేసినట్టు చెప్తున్నారు. సో దీని నుంచి సొంతంగా మార్కెట్ చేసుకుంటే కనుక మంచి ఆదాయం తీసుకొచ్చని చెప్పి కూడా వారి మాటలు తెలుస్తుంది. సో దీనికి ఎట్లాంటి నేలలైనా సరే ఈ పంటకు అనుకూలంగా ఉంటాయని చెప్తున్నారు. సో సంవత్సరం అంతా కూడా తీసుకోవచ్చు. అయినప్పటికీ వీళ్ళ వీళ్ళకి దగ్గర ఉన్నటువంటి మార్కెట్ని బట్టి వీళ్ళు కొద్ది నెలలు మాత్రమే తీసుకున్నట్టు చెప్తున్నారు. సో పెద్దగా దీనికి ఎక్కువ శ్రమ అయితే అవసరం ఉండదని చెప్పి చెప్తున్నారు. సో కొంత కేర్ తీసుకొని మంచి జాగ్రత్తగా మార్కెట్ చేసుకొని జాగ్రత్తగా చూసుకుంటే కనుక దీని నుంచి మంచి ఆదాయాన్ని అయితే పొందడానికి అవకాశం ఉన్నట్లు కూడా వారి మాటలో తెలుస్తుంది.